వెళ్ళిపోయి అవకాశాలు ఉండట్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే 50-60 ఇతను కన్ఫర్మ్ చేస్తే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలే నేను మీ దాంట్లోకి వచ్చేస్తానండి అని వస్తారుగా బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. ఖచ్చితంగా. అవును. హ్మ్.
ఇతనికి ఏం తేల్చట్ల.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయి ఎటు కాకుండా తేలిపోయాక అప్పుడు ఈయనకి సీట్లు ఇస్తే ఏం ప్రయోజనం?
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా కనుక ఈ అనౌన్స్మెంటు ఒక 15-20 రోజుల క్రితమే తెలుగుదేశం పార్టీ ఇది డిసెంబర్లో అన్నారు వీళ్ళు.
హ్మ్. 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 అవును.
డిసెంబర్లోనే గనక మేనిఫెస్టో ప్రకటించేసి ఈ పార్టీకి ప్రచారంలో ఉండాలి వీళ్ళ ముగ్గురు నలుగురు నాలుగు వైపులు బాలకృష్ణ, లోకేష్ వీళ్ళిద్దరు నాలుగు వైపులా ప్రచారాలకు వెళ్ళాలి.
అవును. అవును. హ్మ్. జనవరి కూడా అయిపోతుంది గదా! హ్మ్. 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 హ్మ్.
అలాంటిది మేనిఫెస్టోలోనూ వీళ్ళది పెట్టల.
హ్మ్.
వాళ్ళయ్యే బాబు గ్యారంటీ బాబు వారంటీ అంటేదో ఊరంతా పోస్టర్లు పెట్టుకుని తిరుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళయ్యే ప్రకటించుకుంటున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు కొంతమంది ప్రకటించారు, లోకేష్ పాదయాత్ర ప్రకటించాడు కదా కొన్ని, ఈయన వచ్చి మళ్ళీ మొన్న రెండు ప్రకటించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో ఇక్కడ ఇతని మీద ప్రెషర్ పెరిగిపోయింది.
హ్మ్.
మండపేట తర్వాత విపరీతమైన ప్రెషర్ పెరిగిపోయింది. ఎందుకంటే వీళ్ళకి మంచి స్ట్రాంగ్ ఉన్నది తెలుగుదేశం పార్టీ కంటే కూడా వీళ్ళకి ఎక్కువ ఉన్నది గోదావరి జిల్లా.
హ్మ్. గోదావరి జిల్లా. హ్మ్. హ్మ్. అవును. బలం ఉన్నది.
ఆ గోదావరి జిల్లాల్లో అందులో కాపు సామాజిక వర్గం చాలా బలంగా ఫీల్ అయ్యేది, ఎవరి మీద శత్రుత్వం వాళ్ళకే ఎక్కువగా ఉండేది కమ్మ సామాజిక.
హ్మ్. అవును.
మండపేట వచ్చేటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే.
హ్మ్.
ఈ తెలుగుదేశం ఏమంటది, మా సిట్టింగ్ ఎమ్మెల్యే 3 సార్లు గెలిచాడు, మొన్నటి కష్టాల్లో కూడా గెలిచాడు కాబట్టి అతన్ని పక్కన పెట్టమంటది.
హ్మ్. హ్మ్.
అట్టట్టగా నువ్వు మాకెందుకు ఇవ్వంటారు వాళ్ళు.
హ్మ్.
గుంటూరు టు మండపేట లాంటి మేము ఇవ్వమంటది. ఈ రెండు చోట్ల కాపులు బాగా డామినేటెడ్ ఉన్నారు కాబట్టి మాకు కావాల్సింది అంటే జనసేన.
హ్మ్. హ్మ్.
అక్కడ